కానీ మీ సోషల్ మీడియా వారికి నేను హృదయపూర్వకమైన శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ముఖ్యంగా మన తెలుగు టీవీ ఛానల్స్ లోపల ప్రతి ఛానల్ ఒక్కొక్కరికి ఒక్కొక్కరు అమ్ముడు పోయింది. ఇది తిరుగులేని నగ్న సత్యం.
అవును, వాస్తవం.
చాలా బాధ అనిపిస్తుంది. కానీ యువకులు మీరు ఈ సోషల్ మీడియా ద్వారా మా యొక్క అభిప్రాయాన్ని వేల మందికి, లక్ష మందికి చేరవేస్తున్నందుకు నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
Thank you.
ముందుగా ముఖ్యంగా దేశం కోసం, ధర్మం కోసం మనం పాటుపడాలి. ఒకప్పుడు కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ప్రపంచం మొత్తం కూడా ఎవరు అవునన్నా కాదన్నా హిందూ దేశాలు మాత్రమే. కానీ ఈరోజు ఈ భూమిపైన కేవలము భారతదేశం ఒకటే ఉంది. పాకిస్తాన్ పోయింది, బంగ్లాదేశ్ పోయింది, ఆఫ్ఘనిస్తాన్ పోయింది, మలేసియా పోయింది, ఇండోనేషియా పోయింది, అన్నీ పోయినాయి. మనకు మిగిలి ఉన్నది ఇది ఒక్కటే. దీని గురించి చెప్పాలంటే చాలా ఉన్నది. కానీ శ్రీ మహావిష్ణువు ఏ విధంగా అయితే దశావతారాలు ఎత్తుతున్నాడని తెలుసు మనకు. అందులోపల ఇప్పటికి 9 అవతారాలు అయిపోయినాయి, 10వ అవతారం మిగిలింది, కల్కి అవతారం. ఆ కల్కి అవతారం లోపల మన నరేంద్ర మోడీ గారు విచ్చేసిండ్రు. భగవద్గీత లోపల శ్రీకృష్ణుడు అర్జునుడికి ఒక హితబోధ ఇస్తాడు. అసలు అర్జునుడు యుద్ధం చేయనంటాడు. యుద్ధం చేయడానికి నువ్వెవరు, చంపడానికి నువ్వెవరు, చావడానికి వాళ్ళెవరు, మొత్తం నేను చెప్తున్నా యుద్ధం చేయంటాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే. ఎప్పుడైతే దుష్టులు పెచ్చరెళ్ళిపోతారో శిష్టరక్షణకు, దుష్ట శిక్షణ శిష్టరక్షణ కొరకు నేను అవతారాలు ఎత్తున్నాడు. మత్స్యావతారం నుంచి మొదలుపెట్టి
దీని మీనింగ్ అదేనా ఇప్పుడు మీరు వాడినా?
మొత్తం ఎప్పుడైతే దుష్ట శిక్షణ శిష్టరక్షణ కొరకు నేను అవతారం ఎత్తుతా అంటాడు. అప్పుడే మత్స్యావతారము, కూర్మావతారము, నరసింహావతారము, రామావతారము, పరశురామావతారము, వామనావతారము, కృష్ణావతారము, ఇంచుమించు 9 అవతారాలు అయిపోయినాయి. ఇప్పుడు 10వ అవతారం మనకు కావాలి. మనమందరం ఎదురు చూస్తున్నాం. మీకు తెలుసు,
మన దేశాన్ని కాపాడే 10వ అవతారం నరేంద్ర మోడీనా?
నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా రవి చూడని చోటును కవి చూస్తాడు, రవి కవి చూడని చోటును ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా చూస్తుంది.
కాదు, మీరేమో ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు. చాలామంది నరేంద్ర మోడీ అంటేనే ఒక కేడీ అని చెప్పి అంటా ఉన్నారు. నరేంద్ర మోడీ చేసింది ఇక చాలు, దేశాన్ని అంతా ప్రైవేటీకరణ చేసిండు. ఎలక్షన్ వచ్చిందంటేనే నరేంద్ర మోడీకి, బీజేపీ పార్టీకి ఈడీ గుర్తుకొస్తుంది, సిబిఐ గుర్తుకొస్తుంది. బీజేపీ పార్టీ అంటేనే రాముణ్ణి ముందర పెట్టుకొని ఓట్లు అడుగుతుంది అని చెప్పి అంటా ఉన్నారు కదా, మీరు ఇట్లా అంటా ఉన్నారు.
బాబు నువ్వు చాలా మంచి ప్రశ్న ఇచ్చినావు. భారతదేశం లోపల రాముని జన్మభూమి అయిన అయోధ్య లోపల మన దేవాలయం గురించి అయోధ్య లోపల 500 సంవత్సరాలు మనం కోర్టుతోటి లీగల్గా మనం తెచ్చుకున్నాం.
అవును.
అదే మీరు పాకిస్తాన్ లోపల, బంగ్లాదేశ్ లోపల, ముస్లిం కంట్రీస్ లోపల ఒక మసీదు గురించి ఎవరన్నా పోతారా? ఈరోజు మన యొక్క రామాలయం వచ్చిందంటే అందరూ సంతోషపడాలి. మరో విషయం ఏంటంటే అప్పుడు ఏ విధంగా దుష్ట శిక్షణ ఎందుకు చేసిండు? రాక్షసున్నారని. అప్పుడు రాక్షసున్నారు, హిరణ్యకశ్యపుడు, హిరణ్యాక్షుడు, శిశుపాల దంతవక్తులు, రాముడు, చాలామంది ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రతిపక్షాలని ఘమండియా గఠబంధన్ రాక్షసున్నారు తప్ప వాళ్ళు చెప్పేవి పూర్తిగా అబద్ధం. నరేంద్ర మోడీ గారు అంటే 140 కోట్ల జనాభా నా కుటుంబము అన్నాడు తప్ప ఆయన 17 సంవత్సరాలప్పుడు వెళ్ళిపోయిండు. ఆయన గుజరాత్ ముఖ్యమంత్రి అయితేనే పోలేదు, లేకపోతే భారతదేశానికి ప్రధానమంత్రి అయితేనే పోలేదు కదా. కానీ ఈరోజు అవినీతి, కుటుంబ వారసత్వం. ఆయన ఎమ్మెల్యే అయితే ఆయన కొడుకు ఎమ్మెల్యే కావాలి, ఎంపీ అయితే ఎంపీ కొడుకు ఎమ్మెల్యే కావాలి, చీఫ్ మినిస్టర్ అయితే చీఫ్ మినిస్టర్ కొడుకు కావాలి.
<laughs>
లాలూ ప్రసాద్ సంగతి ఏంది? మీరు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తీయండి మొత్తం కూడా. మీకు ఇంకో విషయం చెప్తా, నెహ్రూ ఖాన్ ఎందుకంటే తెలుసా? వాళ్ళ నాయన పేరు గాజీ ఖాన్. ఇది ఎవ్వరికి తెలియదు, మన కళ్ళకు మస్కలు ఉన్న ఇది మోతీలాల్ నెహ్రూ కాదు, గాజీ ఖాన్, నెహ్రూ ఖాన్, ఇందిరా.
అవునా? నిజంగానే నిజంగానే కాజీ
100కి 100%, 100కి 100%. ఫిరోజ్ ఖాన్ ఇందిరా పెళ్లి చేసుకున్నప్పుడు ఇందిరా ఖాన్ అవుతుంది కానీ ఇందిరా గాంధీ ఎలా అవుతుందండి? నెహ్రూ ఖాన్, ఇందిరా ఖాన్, రాజీవ్ ఖాన్, రాహుల్ ఖాన్
ఖానేనా రాహుల్ గాంధీ?
100కి 100%. మీరు కనుక్కోండి కావాలిస్తే. మరో విషయము, వీళ్ళు శ్రీరాముని మందిరాన్ని నరేంద్ర మోడీ గారు కడితే భారతదేశంలో ఉన్న వాళ్ళు కాదు, ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ఎప్పుడా, అయ్యో మా శ్రీమతి కూడా ఎప్పుడు అడుగుతుంది, నన్ను ఎప్పుడు తీసుకుపోతావు, మా శ్రీనివాస్ ఎప్పుడు పోదాం ఎప్పుడు పోదాం అంటే మేము పోలేదండి, ఇంతవరకు పోలేదు.
<laughs> పోయిరా అయోధ్యకి?
ఎలక్షన్స్ తర్వాత ఖచ్చితంగా మేమందరం పోతాము. అయితే
కానీ సార్ గురించి ఒకటి చెప్పాలి, వెంకటరాజు గారి గురించి. ఎక్కడ ఎలక్షన్ జరిగినా కూడా తన సొంత డబ్బులతోని పైసలు ఖర్చు పెట్టుకొని ఇద్దరు వాళ్ళ సారు వాళ్ళ మిస్సెస్ కానీ సారు కానీ తన ఓన్గా వెళ్ళి ప్రచారం చేస్తారు.
ఎస్, మా అమ్మాయి కూడా హరిప్రియ.
అది నాకు ఒకటి చాలా వండర్గా అనిపించింది. అసలు ఎందుకు ఇట్లా, మీకు ఎందుకు ఇంత ప్రేమ?
బాబు నా రక్తం ఒకవేళ ఇప్పుడు కోస్తే నాదైనా, మా అమ్మాయిదైనా, మా మిసెస్దైనా, లేకపోతే మా శ్రీనివాస్దైనా, ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది.
మీకు ఒక పాపనా? ఒక పాపనా?
ఈ రక్తం పోస్తే జై శ్రీరామ్ అంటది, వందే మాతరం అంటది, భారత్ మాతాకి జై అంటది. మీకు ఇంకో విషయం చెప్తున్నా, రామమందిరం అన్నారు కదా, రామమందిరము బాబు ఈ భారతదేశాన్ని కొన్ని ఎంతోమంది చక్రవర్తులు పరిపాలించారు. విక్రమాదిత్యుడు కూడా 2000 సంవత్సరాలు పరిపాలించి కాలగర్భంలో కలిసిపోయిండు. ఆయన 2000 సంవత్సరాలు పరిపాలించిండని అంటారు.
కాదు, నేనేమంటానంటే నువ్వేమన్నావు అంటే ఇప్పుడు నా బ్లడ్ నన్ను కోసినా కూడా నా రక్తంలో కూడా శ్రీరామ్ అని ఉంటుంది అన్నావు.
ఖచ్చితంగా.
ఇక్కడ ఉన్న నాయకులు ఏమంటున్నారంటే శ్రీరామ్ జై శ్రీరామ్ అని అంటే మనకు ఉద్యోగాలు వస్తాయా, మనకు కడుపు నిండుతుందా అంటా ఉన్నాడు కేటీఆర్. మీకు ఐడియా ఉందా? ఈ వ్యాఖ్యలు చేసిండు.
100% తెలుసు బాబు.
ఎట్లా చూడొచ్చు దీన్ని?
అది అది ఆ నాస్తికుల గురించి నేను ఏం మాట్లాడాలి? నీకు ఇంకా కొంచెం ముందుకు పోవాలంటే నేను దానికి కూడా జవాబు చెప్తా. ఈరోజు మనం హైదరాబాద్లో ఉన్నాము అంటే కారణము పూజ్యులు సర్దార్ వల్లభాయ్ పటేల్, రజాకర్లు, ఖాసిం రజ్వీ, నిజాం. మన స్త్రీలను ఏం చేసిండ్రు మీకు తెలుసు కదా?
అవును, బతుకమ్మ ఆడేసినప్పుడు.
ఏం చేసిండ్రు? నేను ముందుగా బతుకమ్మ ఆడించిండ్రు. ముందుగా కశ్మీర్ ఫైల్స్ తీసిన వివేక్ అగ్నిహోత్రి గారికి, రజాకర్ సినిమా తీసిన గూడూరు నారాయణ రెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వకమైన అభినందనలు, ధన్యవాదాలు. అలాంటి వ్యక్తులు మంచి వాళ్ళు అనే వాళ్లకు నేను ఏం సమాధానం చెప్తా? రాముడు శ్రీరాముడు. మరో విషయము, ఈరోజు రామమందిరం అంటే రాముడు హిందువులందరిది కదా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులది అందరిది.
అవును.
ఆ దేవాలయానికి వెళ్లకుండా మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? రాజకీయానికి ముడిపెడుతున్నారు.
ఆయన పేరు కూడా కేటీ రామారావే.
రామారావు, మరి రామారావు అయినా కూడా మీకు ఇంకో విషయం చెప్తే, ఈ సందర్భం లోపల ఇంకో విషయం చెప్పాలి.
ఆయన పేరు రాముడే.
మహారాష్ట్ర లోపల బాల్ ఠాకరే గారు ఉన్నారు, మీకు తెలుసు కదా, పేరు విన్నారా?
అవును, తెలుసు తెలుసు.
ఆ మహానుభావుడు ఆప్కి అదాలత్లో ఒక సందర్భంలో ఏమన్నా తెలుసా? ఒకవేళ నేను కాంగ్రెస్ తోటి కలిసే పరిస్థితి వస్తే నా శివసేన దుకాణాన్ని బంద్ చేసుకుంటున్నాడు మహానుభావుడు. అలాంటి మహానుభావుని కడుపుల ఉద్ధవ్ థాకరే ఉట్టి నవనీత్ రాణా దంపతులు హనుమాన్ చాలీసా చదువుతుంటే వాళ్ళని జైల్లో పెట్టి ఈ ముస్లిమ్స్ రోడ్ల మీద నమాజ్ చదవడానికి పర్మిషన్ ఇచ్చిండు. ఒక విషయం. తర్వాత పాల్ఘర్ లోపల సాధువులను చంపితే ఒక్క మాట మాట్లాడలేదు. తర్వాత రాజస్థాన్ లోపల కన్హయ్యలాల్ టైలర్ను మీకు తెలుసు, చంపితే దాని గురించి వీళ్ళు ఒక్క మాట మాట్లాడరు.
అవును తెలుసు.
యూపీ లోపల ఇద్దరు చిన్న పిల్లలండి, చిన్న పిల్లల్ని చంపితే, నిన్న కర్ణాటక లోపల నేహ అనే ఒక అమ్మాయిని ఫయ్యాజ్ అనే ఒక దుర్మార్గుడు లవ్ జిహాద్ చేస్తే దాని గురించి వీళ్ళు మాటలు మాట్లాడతలేరే.
అవును.
రాముడు దేవుడు కాదా? రామం నామం లోపల మీరు ఎన్ని పాపాలు చేసినా ఎన్ని చేసినా కూడా శుభం జరుగుతుంది. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
ఇలాంటి రాముణ్ణి ఆ మాట అన్నాడంటే ఆయన పేరు తారక రామారావు పెట్టుకుని కూడా ఎంత తప్పు బాబు. కోట్ల మంది మీ ద్వారా చూస్తే వాళ్ళ విజ్ఞతకే వదిలిపెట్టేస్తున్నాను నేను, ఇంకేం మాట్లాడను నేను.
అంతే. సరే, ఫైనల్గా ఇప్పుడు మల్కాజ్గిరి ఎంపీ ఎలక్షన్ వచ్చినాయి.
షూర్,
సో ఆల్రెడీ ముగ్గురు అభ్యర్థులను పెట్టేసిర్రు. బీఆర్ఎస్ నుంచి ఐడియా ఉందా మీకు?
తెలిసిందే.
ఎవరండి ఎంపీ అభ్యర్థి?
బీఆర్ఎస్ గురించి రాగిడి లక్ష్మారెడ్డి,
ఉప్పల్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి గారు.
రాగి లక్ష్మణ్. కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి, ఇటు బీజేపీ నుంచి ఈటల రాజేందర్.
సునీత లక్ష్మారెడ్డి, సునీత మహేందర్ రెడ్డి, సారీ, ఈటల రాజేందర్ గారు.
ఎట్లా ఉంది, ఏమనుకుంటా ఉన్నారు ఇక్కడ?
బాబు ఒక్క ఈటల రాజేందర్ గారు నుంచే కాదు, ఈటల రాజేందర్ గారు ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆయన గురించి నేను హుజురాబాద్ ప్రజలకు ముందుగా ధన్యవాదాలు చెప్తున్నా.
ఎందుకు ఓడగొట్టిర్రు కదా ఆడ?
ఎందుకంటే చెప్తున్నా, ఆ క్యాండిడేట్ ఏం చేసిండు, కౌశిక్ రెడ్డి ఏం చేసిండు అంటే, మీరు నన్ను గెలిపిస్తే విజయయాత్ర ఇస్తే, లేకపోతే నా భార్య పిల్లల్ని తీసుకొని శవయాత్ర ఇస్తున్నాడు.
కౌశిక్ రెడ్డి
దానికి ఆ ప్రజలు గెలిపియకపోతే ఓట్లేసిండ్రు.
గెలిపియకపోతే
కానీ 24 గంటలు ఎప్పుడు కూడా మేము ఫస్ట్ ఆయన పోయినప్పుడు మేమిద్దరం పోయినాం. మేము ఆయన అందరికీ అందుబాటులో ఉంటూ ఒక తెలంగాణ స్వాతంత్ర సమరయోధునిగా, ఆర్థిక శాఖ మాత్యులుగా, హెల్త్ మినిస్టర్గా కరోనా వచ్చినప్పుడు ప్రతి హాస్పిటల్కి వెళ్ళి మాస్క్ పెట్టుకోకుండా ప్రజల బాగోగుల్ని చేసిండండి.
అవును.
పరిపాలనా దక్షుడు ఆయన. ఆయన గురించి మీకు ఒక్క మాట చెప్తా.
చెప్పండి.
ఈటెల వంశాన మేటి కీర్తి కిరీటి సౌమ్య మానసవర్తి నిరహంకృత నిగర్వి నిరత ప్రజాసేవ మార్గగామి విశేష మధురవక్త జనహృదయ నేత జాతీయ సందీప్తి అందరి వాడవై మాట ఇచ్చిన చాలు మరువ మేలిక అలరు నేత సత్పాలకా సత్యచరిత భారతీయ జనతా పార్టీ భాసమాన న్యాయ సద్గుణ రాశిలోన అసమాన తిరుగులేని మెజార్టీని సరిగొనుచు జయము జయము నందుము ఈటెల రాజేంద్ర మహోదయ జయయోస్తు విజయోస్తు.
Super super. సరే, మీరు ఇప్పుడు
ఇక్కడ మల్కాజిగిరి నియోజకవర్గానికి చెందిన ఇంతకుముందుకు సిద్దిపేట నియోజకవర్గంతో, సిద్దిపేట ఎంపీ నియోజకవర్గంతో మాది కలిసి ఉండే ఇప్పటి వరకు. అప్పుడు ఎస్సీ రిజర్వ్ ఉండే మాది.
ఓకే.
తర్వాత ఓపెన్ అయింది, జనరల్ అయింది. జనరల్ అయినాక సర్వే సత్యనారాయణ ఒకరు గెలిచారు ఎస్సీ క్యాండిడేట్. తర్వాత రెడ్డిలు గెలిచారు. 50 సంవత్సరాలుగా ఒక్క బీసీ క్యాండిడేట్ కూడా ఎంపీ కాలేదు మా నియోజకవర్గంలో. ఇప్పుడు ఒక బీసీలకు వచ్చింది. బీసీలు 50 సంవత్సరాలు 54% ఉన్న బీసీలకు ఈటెల రాజేందర్ ఒక చుక్కానిలాగా వచ్చింది కనుక ఖచ్చితంగా మా ఓట్లు మేము వేసుకొని గెలుస్తాను కూడా మాకు కష్టమేనా? ఖచ్చితంగా కానే కాదు. ఈసారి బీసీలు అందరు చూస్తారు, ఖచ్చితంగా ఈటల రాజేందర్ గెలుస్తున్నాడు. ప్రజా పార్టీలకు అతీతంగా గెలుస్తున్నాడు, ఈయన అభిమానంతో గెలుస్తున్నాడు.
అంతే సార్. అంటే ఇదే బీజేపీ పార్టీ ఈటల రాజేందర్కు హుజురాబాద్లో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది.
అక్కడ గెలవలేదు. వీళ్ళు ఏమంటున్నారంటే, కామెంట్ ఏం చేస్తున్నారంటే,
బీజేపీ పార్టీ గెలిచింది కదా ఫస్ట్ టైం, గెలిచింది, సెకండ్ టైమా?
బీజేపీ Second time.
Okay okay.
ఏ హుజురాబాద్లో చెల్లని రూపాయి మల్కాజ్గిరిలో చెల్లుతుందా, మల్కాజ్గిరికి ఏం సంబంధం అని ఇదే కౌశిక్ రెడ్డి అంటా ఉన్నాడు కదా.
హుజురాబాద్ ప్రజలు చాలా మంచోళ్ళు. ఒక మనిషిని మేము ఎందుకు చంపాలి అని చెప్పి ఒక సానుభూతితోటి ఓట్లేసింది తప్ప ఆ ముగ్గురు చనిపోతామంటే ఎవరికైనా అనిపిస్తుంది కదా.
ముగ్గురు.
ఇప్పుడు నేను ఉన్నా, నేనేమన్నా అంటే నువ్వు బాధపడవా? కాబట్టి కానీ అది మాకు వరమైంది. మల్కాజ్గిరి నియోజకవర్గం మీకు తెలుసు, భారతదేశం లోపల అత్యధిక జనాభా, సుమారు
40 లక్షలు,
పెద్ద కాన్స్టిట్యూషన్.
38-39 లక్షల 40 లక్షలు.
40 లక్షలు దాటి
ఇది మినీ భారత్ అన్నమాట.
అవును.
ఇక్కడ ప్రజలు ఏకపక్షంగా డిసైడ్ అయిపోయిందన్నమాట, నరేంద్ర మోడీ గారిని గెలిపించాలి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతాడు. ఒక రాజు యుద్ధానికి పోతే రాజు ఒక్కడు యుద్ధం చేయడు, సైన్యాధిపతి కావాలి, మంత్రి కావాలి, సైనికులు కావాలి.
అవును. <laughs>
సో మా ఈటల రాజేందర్ గారు కూడా ఒక సైన్యాధిపతి అన్నమాట. మేము కూడా ఒక సైనికులం అన్నమాట. ఇందాక మీరు అడిగారు మీరు స్వచ్ఛందంగా ఎందుకు చేస్తున్నారని.
అవును.
భారతదేశానికి ఇప్పుడు బీజేపీ లేకపోతే, మీరు ఇందాక అడిగినారు నరేంద్ర మోడీ గారి కుటుంబం ఏంటంటే, మేమందరం కుటుంబం. భారతదేశంలో ఉన్న 140 కోట్ల జనాభా నరేంద్ర మోడీగా మేరా పరివారే అంటాడు.
అవును.
సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అనే ఉద్దేశంతో కుల మతాలకు అతీతంగా అందరినీ అభివృద్ధి, అన్ని రంగాల లోపల అభివృద్ధి చేస్తున్న మహానుభావుడు. మీకు ఏమన్నా గ్యాస్ ఇస్తుంటే, ఏమన్నా ఇస్తుంటే, రేషన్ ఇస్తుంటే నువ్వు ఎస్సీవా, ఎస్టీవా, లేకుంటే ముస్లింవా, క్రిస్టియన్వా అని అడిగిస్తున్నాడా? మరి అందరికి ఇస్తున్నాడా?
లేదు, అందరికి ఇస్తున్నాం.
నేను ఇందాక మీకు మనవి చేసిన, అప్పుడు రాక్షసులు ఉన్నారు, ఇప్పుడు కూడా ప్రతిపక్షాలు అనే రాక్షసులు ఉన్నారు. కానీ ప్రజలు మాత్రము చాలా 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 తెలివైన వాళ్ళు.
<laughs>
ఇప్పుడు మల్కాజ్గిరి లోపల మేము తిరుగుతున్నాం. ఏ రోజైతే బీజేపీ అభ్యర్థిగా, అంటే మేము చిన్నప్పటి నుంచి చేస్తున్నాం, అది వేరే విషయము, ఈటల రాజేందర్ గారి పేరు అనౌన్స్ అయిందో ఆ రోజు నుంచి మా మిస్సెస్, నేను, మా శ్రీనివాసు, మేమందరం కూడా వాట్సాప్ లోపల ప్రతి ఒక్కరికి పెట్టి ఈటల రాజేందర్ గారికి ఓటేయాలి, బీజేపీ కమలం పువ్వుకు ఓటేయాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని గెలిపించాలి అనే ఉద్దేశంతో మేము ఆ రోజు నుంచి చేస్తున్నాము.
ఓకే. <laughs>
ఈ శరీరం లోపల శ్వాస ఉన్నంత వరకు కూడా దేశం కోసం, ధర్మం కోసం నరేంద్ర మోడీ గారు. మరో విషయం, అందరికంటే గొప్పవాళ్ళు ఎవరు తెలుసా? భారతీయ జనతా పార్టీ కార్యకర్తలండి. సొంత డబ్బులతోటి మీటింగ్లకు పోయి వేరే పార్టీలలో ఏమేమి ఇస్తారో మీకు తెలుసా సంగతి, ఓకే.
అవును, అందరికీ తెలుసు.
కానీ మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, వాళ్లకు, పెద్దవాళ్లకు నేను పాదాభివందనం చేస్తున్నా, చిన్నవాళ్లకు నేను ఆశీస్సులు ఇస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఈరోజు భారతదేశం మొత్తం కూడా, అంటే మీరు సోషల్ మీడియా మీరు ఏ విధంగా చేస్తారో నాకు తెలియదు, 20 కోట్ల మంది సోషల్ మీడియా లోపల మా బీజేపీ కార్యకర్తలు పనిచేస్తున్నారంటే దేశం కోసం, ధర్మం కోసం. ఈరోజు నేను 60+ అండి.
100 సంవత్సరాల తర్వాత మేము ఉండము, కానీ రాబోయే తరం ఏంది? బెంగాల్ ఏమైంది, కేరళ ఏమైంది, తమిళనాడు ఏమవుతుంది, కర్ణాటక లోపల ఏమవుతుంది, భైంసా లోపల ఏమవుతుంది, హైదరాబాద్ ఓల్డ్ సిటీ లోపల ఏమవుతుంది, ఎక్కడ పోతుంది దేశం, ఏమవుతుంది? దీని గురించి మేము చేస్తున్నాం తప్ప రాబోయే తరం గురించి, దేశం కోసం, ధర్మం కోసం భారతీయ జనతా పార్టీని మాత్రమే గెలిపించాలని మీ ఛానల్ ద్వారా హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను.